VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం పరిధిలోని నాగారం మున్సిపల్ కేంద్రంలో బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖబర్దారని హెచ్చరించారు. కాంగ్రెస్ గూండాలను మా బీజేపీ ఆఫీస్ పంపించడం హేయమైన చర్య అన్నారు. కాంగ్రెస్ గూండాలారా ఖబర్దార్, మా జోలికి వస్తే కొడతామంచు ఘాటుగా హెచ్చరించారు. మీ గూండాగిరి డైవర్షన్ పాలిటిక్స్ మార్చుకోవాలన్నారు. నీకు చేతనైతే ప్రజలకు మంచి చేయాలని, చెడు చేయొద్దన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బిజ్జా శ్రీను, రాహుల్ రెడ్డి, బీజేపీ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ ఆఫీస్ పైన కాంగ్రెస్ కార్యకర్తల గుండాల దౌర్జన్యానికి నిరసనగా ఈరోజు నాగారం మున్సిపాలిటీ రాంపల్లి చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం తెలుపుతున్నాము. మేము నిజంగా శాంతియుతంగా తెలుస్తాం. మేము నిజంగా చేయాలనుకుంటే మీ గాంధీ భవన్ ఉండదు, మీ ఊర్లో కూడా మీ కాంగ్రెస్ నాయకులు తిరగలేరని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకోసారి చేస్తే మాత్రం బాగుండదని చెప్పి చెప్తున్నాము. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ కార్యకర్తలారా.
రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ గుండాగర్ది మాకు పడదు, నచ్చదు. నీ గుండాగర్ది మానుకోవాలా, నీ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలా. రేవంత్ రెడ్డి, నువ్వేమన్నా చేస్తే ప్రజలకి న్యాయం చేయి, ప్రజలకు సేవ చేయి. అంతేగాని గుండాగర్దికి గుండగాలని మా పార్టీ కార్యాలయం మీద పంపించి మా పార్టీ కార్యకర్తలని మొత్తం గాయపరిచి మీరు ఏమనుకుంటున్నారేమో, మేము కూడా తలుచుకుంటే మీ ఇళ్ళకి వెళ్ళి బయటికి లాక్కొచ్చి మీ చెడ్డీలో తీసుకొడతాం నా కొడకలారా. మీరు అనుకుంటున్నారేమో. మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా పోరాడండి. వచ్చిన నలుగురు మనిషి వ్యక్తులు ఉన్నప్పుడు 40 మంది వచ్చి గాయపరచడం అనేది మీకు మీ చేతగానితనానికి, మీరు ఆడోళ్ళని నిరూపించుకోవడానికి, మీ ఆడోళ్ళు నయం, ఆడోళ్ళు చాలా నయం. మీ చేతగాని నా కొడుకు మీరు అటు కార్యకర్తల మీద దారి వచ్చి దాడులు చేస్తారా? ఏమనుకుంటున్నారు? ఈ రౌడీ రాజ్యము, ఈ రౌడీ రాజకీయాలు పనికిరావు. రేవంత్ రెడ్డి జాగ్రత్త.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు నాగారం మున్సిపాలిటీలో నాగారం చౌరస్తాలో చేసేటువంటి ఈ నిరసన కార్యక్రమానికి నిన్న ఏమైందంటే మా బీజేపీ స్టేట్ ఆఫీస్ మీద గూండాలు, అంటే ఒక చిన్న విషయం ఏంటంటే రక్షక భటులే ఎమ్మటి తీసుకొని వచ్చి గూండాయిజం చేసినటువంటి సందర్భం చూసాం నిన్న మనం. కాబట్టి ఆ సందర్భం ఎలా ఉంది అని అంటే ఎదుట ఏ సర్కారు నడుస్తుందో వాళ్ళకి అది పన్ను కాయడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. గూండాలు కూడా కాంగ్రెస్ యొక్క వాళ్ళ వీళ్ళు కూడా స్టూడెంట్స్ తీసుకొని మరట్లా వచ్చి చేయాల్సిన అవసరం ఏంటి? ఏదన్నా నిరసనగా చేయాలి అనుకుంటే శాంతియుతంగా చేయొచ్చు. బీజేపీ వాళ్ళు ఏమన్నా చేతకాకుండా ఊరుకున్నారా? అది ప్రజలకి హాని కలిగించేటువంటి, పార్టీ పరంగా హాని కలిగించేటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ రక్షక భటుల్ని పెట్టుకొని కూడా, పోలీసుల్ని పెట్టుకొని కూడా గుండాయిజం చేసి పార్టీని ధ్వంసం చేయాలి, పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని కొట్టాలి, గుండాల్లాగా ప్రవర్తించాలనేది అమానుషం. కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సింది ఫస్ట్ నుంచి కూడా ఇదే పరిస్థితి చేస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ప్రజల పాలన కోసం వచ్చాం. దాన్ని తప్పుదోవ పట్టించేటువంటి కొత్త అలవాటుని, కొత్త ఆలోచనల్ని తెచ్చుకొని చేయాల్సిన అవసరం లేదు. ప్రజల పాలన కోసం వచ్చాము. ఏది ప్రజలు హ్యాపీగా జీవిస్తారు అనేది ఆలోచించి చేస్తే బాగుంటది. అంతేగాని పార్టీ పరంగా, పార్టీ కార్యాలయం పరంగా, పార్టీ కార్యకర్తల మీద మీ ఇది చూపిస్తే మటుకు అస్సలు ఊరుకోమని చెప్తున్నా. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఒక విషయం గుర్తుపెట్టుకో, ఏ విషయానికి ఇంతకంటే ముందుకొస్తే మటుకు భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. మేము కూడా సత్తా ఉన్న వాళ్ళమే, ఏదైనా చేయగలుగుతామని మీకు హెచ్చరిస్తున్నాం. Thank you so much.
Congress సంబంధించిన విద్యార్థి విభాగం ఎన్ఎస్ఐ కార్యకర్తలు గూండాల్లాగా నిన్న బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి చేయడం చాలా అవమానకరము, చాలా దుర్మార్గము. ఒక గూండాల్లో ఒక అధికార పార్టీ ఒక పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం చాలా హేయమైన చర్య. ఒకవేళ బీజేపీ కార్యకర్తలు కనుక చేయాలనుకుంటే గాంధీ భవన్ కాదు, ఎక్కడ దేశం మొత్తంలో ఒక కార్యకర్తలు కూడా ఉండరని మేము హెచ్చరిస్తున్నాము. ముఖ్యంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ యొక్క డైవర్షన్ పాలసీ, ప్రజలకు ఇచ్చిన యొక్క ఏదైతే హామీలు ఉన్నాయో, వృద్ధులకు మరి వితంతులకు 4,000 పెన్షన్ అన్నారు, వికలాంగులకు 6,000 పెన్షన్ అన్నారు, అలాగే నిరుద్యోగులకు 6,000 పెన్షన్ అన్నారు, రైతులకు రైతు భరోసా కింద 15,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తానని ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఇవన్నీ డైవర్షన్ పాలసీలతో ఇవన్నీ తప్పించుకోవడం గురించి ఇవన్నీ నాటకాలు, ఇవన్నీ ఒక నెల రోజులు ఇదే నాటకాలు ఉంటాయి. మొన్నటి వరకు సినిమా హీరో అల్లు అర్జున్ ఒక ఎపిసోడు, అంతకుముందు ఒక హైడ్రా ఎపిసోడు, ఇలా కాలయాపన చేస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నీ హామీలన్నీ 5 హామీలు 6 హామీలు ఒక ప్రజల నెత్తి మీద చేయి పెట్టడమే తప్పించి ప్రజల యొక్క హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు. ఒకవేళ ఈ కాంగ్రెస్ గుండాలు, ఎన్ఎస్ఐ గుండాలు మరి ఒకసారి వస్తే రోడ్ల మీద కాంగ్రెస్ కార్యకర్తలను ఎక్కడెక్కడ అడ్డుకుంటాము. ఎవరైనా నిరసన శాంతియుతంగా తెలియజేసుకోవచ్చు. ఎవరు బీజేపీ నాయకుడు ఒక వాళ్ళను వాళ్ళ యొక్క నాయకురాలను ఏమో అన్నారని దాన్ని దాడి చేయడం చాలా దుర్మార్గమైన చర్య. మళ్ళీ ఒకసారి ఖబర్దార్ చెప్తున్నాము, మళ్ళీ ఒకసారి రోడ్ల మీదకి వస్తే మేము ఇళ్ళలోకి ఈడ్చి బయట గుంజి ప్రజాక్షేత్రంలో వాళ్ళని చట్టరీత్యా వాళ్ళను దాడి చేస్తామని హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ ఎన్ఎస్ఐ కార్యకర్తలారా.